హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఇట్లా సపోర్ట్ చేయండి. అయితే నేను ఈరోజు మీతో ఒక షేర్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది అందరూ పాటిస్తారని కూడా నాకు తెలీదు. సో నేను చెప్పాలనుకుంటున్నా మీతో. ఏంటి అంటే, ఒక హస్బెండ్, ఒక భర్తకి ఎంత నాలెడ్జ్ అంటే బయట సొసైటీ పరంగా కావచ్చు, ఇంట్లో మనీ విషయాలు కావచ్చు, ఏవైనా సరేనండి. సో తనకు తెలిసిన విజ్ఞానాన్ని భార్యతో ఎంతవరకు పంచుకున్నాడు అనేది ముఖ్యమన్నమాట. సో నేను అది నమ్ముతాను, నేను ఫీల్ అవుతాను. అంటే ఎట్లా అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన దగ్గర ఒక 10 రూపాయల డబ్బులు ఉందనుకోండి, భర్త దగ్గర 10 రూపాయల డబ్బులు ఉంటే ఒక 5 రూపాయలు వేరే అతనికి ఇచ్చాడు, వడ్డీకి ఇచ్చాడనమాట. సో ఈ జనరేషన్లో ఎప్పుడు ఎవరు ఎలా చనిపోతారో మనకి తెలియదు. సో ఎట్లా అంటే, ఆ 5 రూపాయలు ఇచ్చినోడు నాకు మీ ఆయన డబ్బులు ఇచ్చాడమ్మా అని అయితే మనకేం చెప్పరు. ఎందుకంటే ఎవరైనా డబ్బులు ఎగ్గొట్టాలని అంటారు ఈ కాలంలో. సో అదే అన్నమాట. అదే నువ్వు భార్యకి చెప్తే, నేను పలానోళ్ళకి ఇంత అమౌంట్ ఇచ్చాను, పలానోళ్ళు మనకి ఇంత ఇవ్వాలని చెప్పి, రేపొద్దున మనం లేకపోయినా మన ఫ్యామిలీకి అమౌంట్ పరంగా ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండవు అన్నమాట. సో అదేనండి, ప్రతి ఒక్కరు భార్యకి షేర్ చేయాలి, కంపల్సరీగా షేర్ చేయాలి. ఎందుకంటే భార్యకి చెప్పకుండా మనం డబ్బు దాచాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అవసరం లేదని అనుకుంటా నేను. నేను ఎప్పుడు ఫేస్ చేయలేదండి ఇలాంటివి అని నేను చెప్పాలనుకుంటున్నా మీతో. అయితే ఒక భర్త ఒక భార్య ఇట్లా రోడ్లో వెళ్తున్నారనుకోండి. సో ఒక రూట్లో వెళ్ళేటప్పుడు అటుపక్క నుంచి ఇంకో దారి వస్తుంది, ఇటుపక్క నుంచి ఇంకో దారి వస్తుంది. కానీ భర్తకి తెలుసు ఏ రూట్ వెళ్తే దగ్గర, ఏ రూట్కి వెళ్తే మంచిది, ఏ రూట్ బాగుంది కూడా భర్తకు తెలుసు. అదే భార్యతో కూడా మనం ఈ రూట్ నుంచి వస్తే మనకి దగ్గర అవుతుంది, ఈ రూట్కి వెళ్తే ఈ ఊరు వస్తుంది అని చెప్తే, ఇన్ కేస్ భార్య ఒకవేళ ఒక్కతే వెళ్ళాలనుకున్నా, ఎలా సిచ్యువేషన్ వచ్చినా కూడా తనకి ఉపయోగపడుతుంది మీరు చెప్పిన మార్గం. సో వెళ్ళేటప్పుడు షేర్ చేస్తే తప్పేముంది ఫ్రెండ్స్? మీరు కూడా మీ భార్యలకి ఇట్లే షేర్ చేస్తారా? చేయాలి, తప్పనిసరిగా చేయాలి కూడా. అయితే నేను ఎప్పుడు ఫేస్ చేయలేని చెప్పాను కదా, ఎందుకంటే ఈవెన్ మా బావ ఏ రూట్లో వెళ్ళినా కాదు, నాకు మొత్తం షేర్ చేస్తారనమాట. సో మనము ఇది పోస్టల్ ఆఫీస్లో మనం అమౌంట్ కట్టుకుంటాం, నెలకింత నెలకింత అని చెప్పి. సో నాకు అది ఫస్ట్ ఎంత కడతారు, దాంట్లో ఎన్ని ఉన్నాయి అవి ఏం తెలియదు అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత మా బావ చెప్పారు నాకు, ఇన్ని ఉంటాయి, మనం ఇది కట్టుకుంటున్నాం, దీంతో వడ్డీ ఇంత వస్తుంది ఇట్లా అని చెప్పి. సో భార్యకి నాలెడ్జ్ తెలియపరచడంలో తప్పేమవుతుందో నాకు తెలీదు. కాకపోతే నేను ఈ వీడియోలో మీకు అందరికీ చెప్పాలనుకున్న ఫ్రెండ్స్, ఏదైనా షేర్ చేయాలి. మనకు తెలిసింది భర్తకి చెప్పాలి, భర్తకు తెలిసింది మనకు చెప్పాలి. అప్పుడే ఆ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేనైతే నమ్ముతాను ఫ్రెండ్స్ ఇది. సో మీరు కూడా నమ్మండి. ప్రతి భార్య ప్రతి భర్త మధ్య ఉన్న బాండింగ్ ఎప్పటికీ బాగుండాలని చెప్పి ఈ వీడియో అయితే ఇంతటితో స్టాప్ అండి. మన ఛానల్ ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Bye, see you.